హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ రెగ్యులర్గా ఇవ్వనందుకు చాలా కోపంగా ఉన్నారని తెలుసండి. కానీ ఏం చేస్తాను, అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను, వాయిస్ సరిగా రావటం లేదు, అందుకే ఎపిసోడ్స్ లేట్ అయ్యాయి. ఈ రోజు నుండి రెగ్యులర్ అప్డేట్స్తో మేము ముందుంటాను. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 77. రాజేశ్వరి ఆపుతున్న ఆగకుండా వస్తున్నారంటే ఖచ్చితంగా అయితే స్వరూప్ వర్షిణీలకు పెళ్లి జరగాలి అని పట్టుపట్టడానికి, లేదా వరుణ్ వర్షిణీల పెళ్లి ఆగిపోయినందుకు కారణమైన తెలిసి ఉండాలి అనుకుంది సాగరిక. అందుకే తనకు చెమటలు పట్టడం మొదలైంది. కంగారుతో టెన్షన్ ఎక్కువైంది సాగరికకు. సాగరిక పరిస్థితి అలా ఉంటే ఇక స్వరూప్ మరొకలా ఉంది. వరుణ్ వర్షిణి వస్తున్న స్పీడ్ చూస్తూ ఉంటే స్వరూప్కి కూడా గుండె దడ ఎక్కువైంది. అసలు ఏమైంది వీడికి, ఎందుకు ఇంత సీరియస్గా వస్తున్నాడు? ఒకవేళ వర్షిణి కడుపులో బిడ్డకు తండ్రిని నేనే అంటూ పెళ్లి చేసుకోమని గొడవ చేద్దామనుకుంటున్నాడా? కానీ ఆ అవసరం వరుణ్కి ఏముంది? ఖచ్చితంగా వర్షిణిని వరుణ్ విడిచిపెట్టడు. ఎన్ని సంవత్సరాలు తన ఎదురుచూపు ఫలించి వర్షిణి వాడి సొంతమైంది. అటువంటప్పుడు వర్షిణిని నాకు ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నాడో? వర్షిణి కడుపులో బిడ్డకు కూడా కారణం వాడే అయ్యుంటాడు. అందుకే అంత నిర్మోహమాటంగా సంతోషంగా తన మెడలో తాళి కట్టాడు. మరి ఈరోజు నా ఎంగేజ్మెంట్ ఆపడానికి ఎందుకు వస్తున్నాడు? నిజంగానే వరుణ్ నా ఎంగేజ్మెంట్ ఆపడానికి వస్తున్నాడా, లేక నేనే భ్రమపడుతున్నానా? ఏం అర్థం కావటం లేదు అనుకుని స్వరూప్ చూస్తున్నాడు. వరుణ్ చూపులు సూటిగా స్వరూప్ కళ్ళను తాకుతున్నాయి. ఎంత వద్దు అనుకున్న టెన్షన్తో వరుణ్ వైపే చూస్తున్నాడు స్వరూప్. మళ్ళీ తనకి తాను సముదాయించుకుంటూ, అయినా నేనెందుకు టెన్షన్ పడాలి, నేనేం తప్పు చేశానని? అయితే నా భార్యగా మారాల్సిన వర్షిణిని పెళ్లి చేసుకున్నందుకు నేను వరుణ్పై కోపగించుకోవాలి, పగపట్టాలి. నేను ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న వర్షిణిని దొంగచాటుగా పెళ్లి చేసుకుని తన సొంతం చేసుకున్నందుకు నేను తనపై పగ సాధించాలి. అంతేగాని వాడు నాపై కోపం పడతాడని భయపడుతున్నానెందుకు? ఏం జరిగితే అదే జరిగింది, ముందు వాళ్ళిక్కడికి రాని చూద్దాం అనుకున్నాడు స్వరూప్. మనుషుల్ని పంపించైనా వరుణ్ణి ఆపిద్దాం అనుకుంది రాజేశ్వరి. కానీ అప్పటికే చాలా త్వరగా వర్షిణిని పట్టుకుని స్టేజ్ పైకి ఎక్కేశాడు వరుణ్. దాంతో ఏం చేయాలో తోచక టెన్షన్ పడింది రాజేశ్వరి. ఎన్నో రోజులుగా తను కలలు కంటున్న తన కొడుకు నిశ్చితార్థం, అది కూడా తనకు ఎంతో ఇష్టమైన సాగరికతో ఆగిపోబోతోంది అని అర్థమవుతోంది రాజేశ్వరికి. అందుకే ఏం చేయాలో తెలియక కంగారు పడుతోంది. సాగరికకు మాత్రం అనుమానం ఎక్కువైంది. అందుకే కొంచెం కూడా ఆలస్యం చేయకుండా తన చేతిలో ఉన్న రింగ్ స్వరూప్ చేతికి పెట్టేసింది. వెంటనే స్వరూప్ చేతిలో ఉన్న రింగ్ కూడా తన చేతికి బలవంతంగా పెట్టించుకుంది సాగరిక.
అక్కడికి వచ్చిన అతిథులందరూ చప్పట్లు కొడుతూ కంగ్రాచులేషన్స్ చెప్పారు. ఎంతో సంతోషంగా ఉండవలసిన క్షణం కేవలం వరుణ్ వర్షిణీల రాకతో ఒక భయంకరమైన పరిస్థితిగా మారిపోయినందుకు చిరాకు పడింది సాగరిక. కానీ తను అక్కడే ఉండటం మంచిది కాదు అని తెలుసు కాబట్టే స్వరూప్, నేను టయర్డ్గా ఉన్నాను, ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళబోతున్న సాగరిక చేయి పట్టుకుని ఆపాడు స్వరూప్. ఏమైంది సాగరిక, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? ఇంత త్వరగా రింగ్ పెట్టించుకోవడమే కాకుండా లోపలికి వెళ్ళిపోతానంటున్నావు? వచ్చిన గెస్టులందరూ ఏమనుకుంటారు? అయినా వాళ్ళని చూసి మనం భయపడ్డమేంటి? నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు స్వరూప్. నో స్వరూప్, నేను భయపడ్డమేంటి? అయినా నాకెందుకు భయం? నేనేం తప్పు చేశాను? నాకెటువంటి భయం లేదు, ఎవరి దగ్గర భయం లేదు. బట్ ఎంతో హ్యాపీగా స్పెండ్ చేయాలి అనుకుంటున్నా మన పర్సనల్ మూమెంట్స్ని డిస్టర్బ్ చేయడానికి వస్తున్న వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు అనిపించింది. అసలు ఆ వర్షిని చూసేందుకు, తనతో మాట్లాడేందుకు కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు స్వరూప్, అందుకే లోపలికి వెళ్ళిపోతున్నాను. అటువంటి క్యారెక్టర్లెస్ మనిషి నా ఎంగేజ్మెంట్కి రావటమే నాకు ఇష్టం లేదు. తనని చూస్తూ నేను ఇక్కడే ఉండలేను Swaroop, please try to understand అంది సాగరిక కన్విన్సింగ్గా. సాగరిక, ఎందుకు అలా మాట్లాడతావు? ఆ వరుణ్ వర్షిని వస్తున్నది మనల్ని విష్ చేయడానికి, అనవసరంగా కంగారు పడకు. ఇప్పుడు వాళ్ళని చూసి మనం వెళ్ళిపోతే భయపడుతున్నాం అనుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ వరుణ్ గారిని చూస్తే చంపేయాలి అన్నంత కసి, కోపం. కానీ తను వస్తే భయపడి పారిపోతానా? లేదు కదా. అలానే నువ్వు కూడా ఇక్కడే ఉండు అన్నాడు స్వరూప్. అప్పటికే గొడవ పడ్డానికే వచ్చాను అన్న వరుణ్ మాటలకు కంగారు పడిన రాజేశ్వరి వెంటనే మిస్టర్ రాయ్ దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడడంతో ఆలస్యం చేయకుండా సాగరిక తండ్రి స్టేజ్ పైకి వచ్చి, dear VIPs, thank you all for attending and making this event very beautiful. మీ విషెస్తో మా పిల్లల ఎంగేజ్మెంట్ చాలా బాగా జరిగింది. అందరూ తప్పకుండా లంచ్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మన ఎంగేజ్మెంట్ కపుల్ కాస్త ఫోటోషూట్ కంప్లీట్ చేసుకుని డ్రెస్ చేంజ్తో మీ ముందు ఉంటారు. అంతవరకు you guys carry on, thank you అని చెప్పడంతో ఎవరికీ అనుమానం రాకుండా స్వరూప్ని సాగరికను లోపలికి వెళ్ళమని చెప్పారు మిస్టర్ రాయ్. సరిగ్గా వరుణ్ వర్షిని వచ్చే సమయానికి స్వరూప్ సాగరిక స్టేజ్ దిగేందుకు సిద్ధమవ్వడంతో, ఒక్క నిమిషం, నేను మాట్లాడాల్సింది తేల్చుకోవాల్సింది చాలా ఉంది అన్నాడు వరుణ్ ఆవేశంగా. వరుణ్, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. ఎంగేజ్మెంట్కి వచ్చావు, సరదాగా విష్ చేసి లంచ్ తిని వెళ్ళు అంటూ నవ్వుతూ చెప్పాడు స్వరూప్, కాస్త ఎర్రగా కోపంతో మారిపోయిన ఫేస్తో వరుణ్ణి చూస్తూ. సారీ స్వరూప్, మీ హ్యాపీ మూడ్ని పాడు చేయడానికి, నిన్ను ఇబ్బంది పెట్టడానికి నేను ఇక్కడికి రాలేదు. నేను మాట్లాడాల్సింది తేల్చుకోవాల్సింది కూడా నీతో కాదు, అదిగో అక్కడ నిలబడి టెన్షన్గా చెమట్లు పడుతోంది కదా ఆమెతో అంటూ సాగరిక వైపు చూస్తూ చెప్పాడు వరుణ్.
తనకేం తెలుసు? తనకేం తెలియదు. అయినా నువ్వు వర్షిణితో కలిసి ఇక్కడికి ఎందుకు వచ్చావో అర్థం చేసుకోలేనంత పిచ్చి వెదవను అనుకుంటున్నావా? మీ పెళ్ళి ఎలాగో ఒక అర్థం పర్థం లేకుండా జరిగిపోయింది కాబట్టి నా ఎంగేజ్మెంట్ కూడా ఆనందంగా జరగకుండా ఆపాలనే కదా ప్రయత్నిస్తున్నారు. ఇక చేసింది చాలు, మర్యాదగా వెళ్ళిపోతే మీకే మంచిది. లేకపోతే అనవసరంగా మనుషుల్ని పెట్టి మెడపెట్టి గంటించాల్సి వస్తుంది అన్నాడు స్వరూప్ ఇంకా ఆవేశంగా. కానీ తన ఫేసులో వస్తున్న కోపం, ఆవేశాన్ని మాత్రం బయటకు కనబడనివ్వకుండా పంటి బిగువనే అదిమి పెట్టుకుంటూ ఎవరికీ అనుమానం రాకుండా చిరునవ్వుతో చెప్పాడు స్వరూప్. కాసేపు నువ్వు మౌనంగా ఉంటే అసలు విషయం ఏంటో నీకే అర్థమవుతుంది స్వరూప్. ఈ సాగరిక ఎటువంటిదో కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఈ నిశ్చితార్థం కంటిన్యూ చేసుకుంటావో మానుకుంటావో, తననే పెళ్లి చేసుకుంటావో లేక ఆపుకుంటావో అది నీ ఇష్టం. ఆ పైన నీ ఆలోచనపై ఆధారపడి ఉంటుంది. ముందు నేను చెప్పేది వింటే నీకు ఒక విషయం అర్థమవుతుంది అన్నాడు వరుణ్. ఇంతలో రాజేశ్వరి కలుగు చేసుకుని, స్వరూప్ తిను ఖచ్చితంగా గొడవ చేయడానికి వచ్చాడని మనకైతే అర్థమైంది కదా, ఇక ఆలస్యం చేయకుండా నువ్వు సాగరికను తీసుకుని లోపలికి వెళ్ళు. విఐపీస్ అందరూ మిమ్మల్నే చూస్తున్నారు. అనవసరంగా అందరి ముందు సాగరిక హర్ట్ అవ్వడం నాకు ఇష్టం లేదు. ముందు పడండి లోపలికి అన్నారు రాజేశ్వరి. వావ్, చాలా బాగుంది రాజేశ్వరి గారు మీ ఆలోచన అంటూ క్లాప్స్ కొట్టాడు వరుణ్. ఈరోజు సాగరిక గురించి నలుగురిలో మాట్లాడతానంటే మాత్రం తనకి చిన్నతనంగా ఉంటుంది, లోపలికి వెళ్ళమని చెప్తున్నారు కదా. మరి ఆ రోజు వర్షిని నలుగురిలో ఇలానే ఇబ్బంది పడుతున్నప్పుడు మీరెందుకు వర్షిని గురించి ఇంత గొప్పగా ఆలోచించలేకపోయారు? నోరు విప్పి సమాధానం చెప్పండి రాజేశ్వరి గారు అన్నాడు వరుణ్ ఆవేశంగా. వరుణ్ మాటలకు ఏం సమాధానం చెప్పాలో, అసలు ఏం చేయాలో, వరుణ్ ఎందుకు వచ్చాడో అర్థం కాక అయోమయంగా చూస్తున్న రాజేశ్వరి వైపు చూసి, నాకు తెలుసా ఆంటీ మీరు సమాధానం చెప్పలేరని. కారణం మీకు సాగరిక అంటే ఇష్టం, అంతకు మించి తనతో పాటు వచ్చే ఆస్తి, అంతస్తు, ప్రాజెక్ట్స్ అంటే ఇష్టం. అందుకే డబ్బు లేని వర్షిని డబ్బు ఉన్న సాగరికను చూసే చూపులో ఇంత తేడా, ఇంత వ్యత్యాసం ఉన్నాయి మీకు అన్నాడు వరుణ్. ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నది? మా అమ్మని అనే అంత పెద్దవాడివైపోయావా అంటూ ఇక కోపాన్ని ఆపుకోలేక వరుణ్ షర్ట్ పట్టుకున్నాడు స్వరూప్. అక్కడున్న వారంతా ఏం జరుగుతుందోనని కంగారు పడుతున్నారు. అది చూసిన మిస్టర్ రాయ్, ఆపండి, ఇది ఫంక్షన్ హాల్ అనుకుంటున్నారా లేకపోతే ఫిష్ మార్కెట్లో చేపల బేరం చేస్తున్నాం అనుకుంటున్నారా? స్వరూప్, సాగరిక, ముందు మీ ఇద్దరు లోపలికి వెళ్ళండి. మిస్టర్ వరుణ్, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలియదు, కానీ ఒక్క విషయం, సంపత్ గారంటే ఒక స్టేటస్ ఉంది, అతని కొడుగ్గా నీకు కూడా చాలా మంచి పేరుంది. నువ్వు ఇలా ప్రవర్తించడం అస్సలు బాలేదు. ఏం మాట్లాడుకోవాలి అనుకున్నా ఇలా పబ్లిక్గా గొడవ పడ్డం కాదు, మనలాంటి వాళ్ళు నాలుగు గోడల మధ్యలో తేల్చుకోవాలి.
I think you can understand అంటూ చెప్పారు మిస్టర్ రాయ్ వరుణ్కి అర్థమయ్యేలా. సారీ అంకుల్, నిజమే మీరు చెప్పేది నేను కాదనను. నాకు కూడా ఇలా నలుగురిలో గొడవ చేయటం, అల్లరి పెట్టడం ఇష్టం కాదు కదా. కానీ తప్పు చేసింది మీ అమ్మాయి. మీ అమ్మాయి చేసిన పని వల్ల చాలా పెద్ద పరిణామాలే చోటు చేసుకున్నాయి. అది మీకు తెలుసో తెలియదో నాకైతే తెలీదు. బట్ తన ప్రవర్తన గురించి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. అందుకే జరిగిన విషయం మీకు చెప్దామని వచ్చాను అంతే అన్నాడు వరుణ్. వరుణ్ మాటతో సాగరికకు విషయం అంతా పూర్తిగా అర్థమైపోయింది. ఖచ్చితంగా తను చేసిన పని బయటపడింది అని మాత్రం తెలిసిపోయింది. అందుకే వెంటనే ఏడుపు మొహం పెట్టుకుని రాజేశ్వరి వైపు తిరిగి, ఆంటీ ఏంటాంటీ ఇదంతా, అసలు ఏం జరుగుతోంది, నాకేం అర్థం కావటం లేదా ఆంటీ, నాకు చాలా భయంగా ఉంది అంటూ చాలా పెద్ద ఏడుపు సీనే క్రియేట్ చేసింది సాగరిక చాలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకుంటూ. సాగరిక, అనవసరంగా నువ్వు టెన్షన్ పడకమ్మా అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు రాజేశ్వరి. మిస్టర్ రాయ్ మాత్రం వరుణ్ మాటలను పూర్తిగా నమ్మకపోయినా వరుణ్ చెప్పే దాంట్లో ఎంతో కొంత నిజం ఉంది అని అయితే అర్థం చేసుకున్నాడు. తను అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడో, ఎందుకు అక్కడికి వచ్చాడో తెలుసుకోవాలి అనుకున్నారు మిస్టర్ రాయ్. అందుకే తనని వాళ్ళతో పాటు లోపలికి రమ్మనమన్నాడు. నలుగురిలో మాట్లాడడం ఇష్టం లేక వరుణ్ కూడా అతను చెప్పినట్టుగానే అతనితో పాటు సాగరిక స్వరూప్ని కూడా తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పు మిస్టర్ వరుణ్, అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు అంత టెన్షన్గా ఉన్నారు అంటూ అడిగారు మిస్టర్ రాయ్ కాస్త ఆందోళనగా. అంకుల్, ఇటువంటి మంచి సిచ్యువేషన్లో మీ హ్యాపీ మూడ్ని పాడు చేయడం నాకు ఇష్టం లేదు. కేవలం మాకు తెలిసిన నిజాన్ని మీకు తెలియజేయాలని మాత్రమే వచ్చాం. కానీ అనుకోకుండా ఇక్కడ నిశ్చితార్థం జరుగుతోంది. వెనక్కు వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ మేం వచ్చిన సమస్య చిన్నది కాదు. అది మీకు ఖచ్చితంగా తెలిసే తీరాలి. అది విన్న తరువాత కూడా స్వరూప్ సాగరికలు ఒకరినొకరు ఇష్టపడితే స్వరూప్ తనతో కలిసి జీవితాన్ని పంచుకుంటాడు, లేదంటే తన నిర్ణయం తనే తీసుకుంటాడు. అందుకే ఏది జరిగితే అదే జరిగిందని మీకు విషయం తెలియచేయాలని మాత్రమే వచ్చాం, అర్థం చేసుకోండి అంకుల్ అంటూ చెప్పాడు వరుణ్. అది విన్న స్వరూప్, ఏంట్రా ఇంకా నాటకాలు ఆడుతున్నావు? మీరు నా ఎంగేజ్మెంట్ ఆపాలని వచ్చారు, కానీ మీ ఆశ ఫలించలేదు. మా ఎంగేజ్మెంట్ జరిగిపోయింది కాబట్టి ఇక వచ్చిన పని చాలు, మర్యాదగా వెళ్ళండి అంటూ కసురుకున్నాడు స్వరూప్.
స్వరూప్, ఎందుకు టెన్షన్ పడతావు? తనేదో చెప్పాలని వచ్చాడు. ముందు తనేం చెప్పాలనుకుంటున్నాడో వింటే కదా తెలుస్తుంది. అనవసరంగా కంగారు పడడం వల్ల గొడవ పెరుగుతుంది కానీ విషయం బయటపడదు కదా. కాబట్టి కాసేపు మౌనంగా ఉండండి అంటూ మిస్టర్ రాయ్ చెప్పడంతో స్వరూప్ కామ్గా ఉండిపోయాడు. రాజేశ్వరి కూడా మాట్లాడేందుకు ప్రయత్నిస్తే సాగరిక తండ్రి ఆమెను కూడా అడ్డుకోవడంతో ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోయింది రాజేశ్వరి. అప్పుడు వరుణ్ జరిగిన విషయమంతా చెప్పడం మొదలుపెట్టాడు. అంకుల్, మీ ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు వచ్చి ఇలా చెప్పడం సరైన పద్ధతి కాదు అని తెలుసు. దీనివల్ల మీరు ఎంత బాధపడతారో ఎంత ఇబ్బంది పడతారో కూడా నేను అర్థం చేసుకోగలను. కానీ నాకు కూడా ఈ విషయం ఈరోజే తెలిసింది. అందుకే వెంటనే చెప్పక తప్పటం లేదు. ఇంతకుముందు స్వరూప్కి ప్రస్తుతం నా భార్యగా ఉన్న వర్షినికి పెళ్ళి పీటల వరకు వచ్చి ఆగిపోయింది అన్న విషయం మీకు తెలుసు అని అనుకుంటున్నాను అన్న వరుణ్ మాటలకు తెలుసు అన్నట్లు తల ఊపారు మిస్టర్ రాయ్. ఆ పెళ్ళి పీటల వరకు వచ్చి ఆగిపోవడానికి గల కారణం కూడా మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అంకుల్. వర్షిని గర్భవతి అని ఎవరో చెప్పడంతో స్వరూప్, రాజేశ్వరి ఆంటీలు ఈ పెళ్లి తమకు ఇష్టం లేదని, అసలు తాము విన్నది నిజమో కాదో కూడా తెలుసుకోకుండా నిరభ్యంతరంగా నిర్మోహమాటంగా పందిట్లో నుండి వెళ్ళిపోయారు. ఏంటిది కొత్త నాటకమా? ఇంకా తెలుసుకోవడానికి ఏముందిరా? ఆ వర్షిని నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నీతో చాటుమాటి వ్యవహారం నడిపి గర్భవతి అయిందని నాకు తెలియదనుకుంటున్నావా? లేకపోతే గర్భవతి అని తెలిసి తనని నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఆ విషయాన్ని నేను తెలుసుకోలేననుకున్నావా? ఏదో పెద్ద నీతిమంతుడిలా అందరి ముందు మంచి పేరు కొట్టేద్దాం అనుకున్నావు అంతేగా అంటూ ఆవేశంతో ఊగిపోయాడు Swaroop. Just shut up your mouth. ఎందుకు అన్నిటికీ ఆలోచన లేకుండా అరుస్తావు? ఒక విషయం మాట్లాడడానికి ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవడం మనుషులుగా మన బాధ్యత స్వరూప్. అది మర్చిపోయి ప్రతి చిన్న విషయానికి రాద్ధాంతం చేస్తావేంటి? అసలు వర్షిని గర్భవతి అవునో కాదో నువ్వు తెలుసుకున్నావా? లేదు కదా. మరి నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఒక అమ్మాయిని ప్రేమించాము, పెళ్లి చేసుకోబోతున్నామంటే తనని నమ్మాలి, అంతకంటే ఎక్కువ ఇష్టపడాలి. ఆ రెండూ లేని వాళ్ళ ఇలా తన గురించి ఒక చిన్న మాట చెప్పినా ఈజీగా నమ్మేస్తారు. నువ్వు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నావని నాకు బాగా అర్థమైంది. నిజంగా నువ్వు వర్షిని ప్రేమించిన వాడివి అయ్యి ఉంటే తను గర్భవతి అని తెలియగానే అది నిజమో కాదో నిర్ధారించుకునేవాడివి. అసలు ఆమెకు గర్భం ఎలా వచ్చిందో అని తెలుసుకునేవాడివి. కానీ నువ్వు అవేవీ పట్టనట్లు సింపుల్గా మీ అమ్మ వెనక నడుచుకుంటూ వెళ్ళిపోయావు. కాబట్టి ఈరోజు నీకు మాట్లాడే హక్కు కూడా లేనట్లే అంటూ కోపంగా చెప్పాడు వరుణ్. అంకుల్, జరిగిన విషయంలో వర్షిణి తప్పు కొంచెం కూడా లేదు. నిజానికి ఆ రోజు వర్షిణి స్పృహ తప్పి పడిపోయేటట్లు చేసింది సాగరికే. తను గర్భవతి అని అబద్ధం చెప్పింది సాగరికే. ఆ పెళ్లి ఆగిపోయేలా చేసింది కూడా సాగరికనే అంటూ అసలు విషయం చెప్పాడు వరుణ్ కోపంగా.
వరుణ్ మాటలకు అడ్డుపడిన రాజేశ్వరి కోపంగా తన వైపు చూసి, వరుణ్ ఏంటిది? ఫంక్షన్ మూడ్ని చెడగొడదామనుకుంటున్నావా? ఇలా అందరూ సంతోషంగా ఉన్నప్పుడు వచ్చి గలాటా చేసి మా పరువు తీద్దామనుకుంటున్నావా? ఖచ్చితంగా సంపత్నే నిన్ను పంపించాడని నాకు తెలుసు. సాగరికతో స్వరూప్ ఎంగేజ్మెంట్ అయిందంటే ఆ ప్రాజెక్ట్ మీ చేతులు దాటిపోయినట్లే. కాబట్టి ఇలా ఏదో ఒకటి గొడవ పెట్టమని చెప్పాడా మీ నాన్న అంటూ కోపంగా అరిచింది రాజేశ్వరి వరుణ్పై. ఆపండి ఆంటీ, ఎప్పుడు చూడు ప్రాజెక్ట్, ఆస్తి, అంతస్తు అంటూ డబ్బుకు సంబంధించిందే తప్ప మనసుకు సంబంధించిన ఆలోచన లేకుండా ఇదే ఆవేశంతో ఆ రోజు కూడా మీరు వర్షిణిని నలుగురిలో తప్పు చేయకపోయినా తలదించుకోవాల్సి వచ్చేలా చేశారు. ఆ రోజే ఒక పెద్ద మనిషిగా మీరు ఆలోచించుంటే, వర్షిణి తప్పు ఉందో లేదో తెలుసుకుని ఉంటే విషయం ఇంతవరకు వచ్చేదే కాదు. వర్షిణి తండ్రి అనవసరంగా ప్రాణాలను పోగొట్టుకోవాల్సి వచ్చి ఉండేది కూడా కాదు. కానీ మీరు ఇదంతా చేయలేదు కాబట్టి మీరు కూడా మాట్లాడే హక్కును కోల్పోయారా ఆంటీ అన్నాడు వరుణ్ ఆవేశంగా. వరుణ్, నువ్వు చెప్పేదంతా నాకు అయోమయంగా ఉంది, కొంచెం కూడా అర్థం కావట్లేదు. స్వరూప్ వర్షిణీల పెళ్ళి నా కూతురు సాగరిక ఎందుకు ఆపాలనుకుంటుంది? తనెందుకు వర్షిణి గర్భవతి కాకపోయినా గర్భవతి అని అబద్ధం చెప్పిస్తుంది? అయినా ఆ రోజు ఒక డాక్టర్ వచ్చి చెకప్ చేసి వర్షిణి గర్భవతి అని చెప్పారు కదా, మరి ఆ డాక్టర్ ఎందుకు అబద్ధం చెప్తుంది అంటూ అయోమయంగా అడిగారు మిస్టర్ రాయ్. అంకుల్, మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తాను వినండి. అసలు వర్షిణి గర్భవతే కాదు. ఇదిగో ఇది డాక్టర్ సర్టిఫై చేసి ఇచ్చిన సర్టిఫికెట్. ఇన్ఫ్యాక్ట్ తను ఒక వర్జిన్. ఆ రోజు తనకు కావాలని స్పృహ తప్పేటట్లు చేసింది సాగరిక. ఆ రోజు పందిట్లో వర్షిణి ప్రెగ్నెంట్ అని చెప్పింది కూడా డాక్టర్ కాదు. తను కేవలం ఒక నర్సింగ్ కోర్స్ చేసిన అమ్మాయి. తను నర్సుగా పనిచేస్తున్నది కూడా ఈవిడ హాస్పిటల్లోనే అంటూ అను వైపు చూపించాడు. ఇక ఫైనల్గా మన రాజేశ్వరి ఆంటీ విషయానికి వస్తే, అప్పటికే ఎలా వరుణ్ వర్షిణి పెళ్లి ఆగిపోతుందా అని ఎదురుచూస్తున్న ఆంటీకి ఇదొక సదవకాశంగా కనిపించింది. అందుకే అది నిజమో కాదో కూడా తెలుసుకునేందుకు ప్రయత్నించలేదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి మాత్రమే ఆలోచించారు. కాబట్టి వెంటనే ఈ పెళ్లి ఆఫ్ చేయించి స్వరూప్ని తీసుకుని వెళ్ళిపోయారు. స్వరూప్ కూడా వర్షిణిపై చూపించింది నిజమైన ప్రేమని నాకు అనిపించలేదు. కాబట్టే తను కావాలి అనుకున్న అమ్మాయి చెడ్డది అని తెలియగానే ముందు వెనక ఆలోచించకుండా నోటికొచ్చినట్లు మాట్లాడి వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత అక్కడ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో వాళ్ళు ఊహించలేదు.
వర్షిని ఏ తప్పు చేయకపోయినా నోరెత్తి మాట్లాడేందుకు కూడా అవకాశం ఇవ్వకుండా నలుగురు మాటలు అంటూ ఉంటే తను ఎంత బాధపడిందో తెలుసా అంకుల్? అది చూసి తట్టుకోలేక వాళ్ళ నాన్నగారు ప్రాణాలు పోగొట్టుకున్నారని తెలుసా? ఎలా అయినా అంకుల్ని కాపాడాలి అనే ప్రయత్నంలో వర్షిని మెడలో నేను తాళి కట్టాను. ఇవన్నీ వీళ్ళకి అవసరం లేదు. కేవలం వర్షిని తన ఇంటి కోడలు కావటం లేదు, తన ఆస్తి మూడింతలు చేసే కోడలు తన ఇంటికి రాబోతోంది అనే సంతోషం మాత్రమే ఆంటీకి అవసరం. వర్షిని కాకపోతే సాగరిక, సాగరిక కాకపోతే వేరొక అమ్మాయి. తనకు పెళ్లి చేసుకునేందుకు అమ్మాయి ఉంటే చాలు, అంతే కదా స్వరూప్ అన్నాడు వరుణ్ ఆవేశంగా. ఏంటి వరుణ్ నువ్వు చెప్పేది? అంతా అయోమయంలా ఉంది అంటూ సాగరిక వైపు తిరిగి, ఏంటి సాగరిక ఇదంతా? వరుణ్ చెప్తున్నదంతా నిజమేనా? సమాధానం చెప్పు సాగరిక అంటూ గట్టిగా ప్రశ్నించారు మిస్టర్ రాయ్. దాంతో కంగారు పడుతున్న సాగరిక, డాడ్ తను చెప్పేదంతా అబద్ధం, నాకేం తెలియదు, అయినా వాళ్ళేదో ప్లాన్గా వచ్చారు, కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నారు, నన్ను నమ్మండి. స్వరూప్ నువ్వైనా చెప్పు, నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు కదా. కావాలనే వరుణ్ నాపై నిందలు వేస్తున్నాడు ఆంటీ, మీరైనా మాట్లాడండి ఆంటీ అంటూ రాజేశ్వర్ని కూడా అడుగుతూ ఏడుపు మొదలుపెట్టింది సాగరిక. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. సాగరికనే ఇదంతా చేసింది అని వరుణ్ చెప్పిన మాటలు అక్కడున్న వారంతా నమ్ముతారా? ఇప్పుడు స్వరూప్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? సాగరిక తండ్రి ఈ విషయం అంతా తెలిసిన తర్వాత ఏం చేయబోతున్నారు అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్ లేట్ చేయకుండా త్వరగానే ఇక మీదట రెగ్యులర్గా ఇచ్చేస్తాను. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మళ్ళీ ఎల్లుండి ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. రేపు ప్రేమ పగ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మర్చిపోకుండా చదివి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ నివేదిత ఆదిత్య.